హలో డియర్ ఫ్రెండ్స్, నేను మీ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు సహజ సిద్ధంగా లభించే పుట్టగొడుగుల గురించి చెప్పబోతున్నాను. ఇవి సహజ సిద్ధంగా మా ఇంటి దగ్గర పాక దగ్గర పుట్ట ఉంది, ఆ పుట్టలో దొరికాయి నాకు. చూసారా, ఈ పుట్టగొడుగులు సహజ సిద్ధంగా లభిస్తాయి. సంవత్సరంలో చిత్తకార్తెలో మాత్రమే ఇవి లభిస్తాయి. పుట్టగొడుగులు అంటే ఏంటి? శిలీంద్రం. ఈ పుట్టగొడుగుల్ని నాలుగైదు సార్లు బకెట్లో నీళ్ళతో కడిగిన తర్వాత మనం ఒక పాత్రలో వేసుకొని వాటిని కోయాలి. ఎలా? పైనున్న పుట్టగొడుగులను మాత్రమే కాకుండా కాడలు కూడా కోసి వేసుకోవచ్చు. అడుగున కొంచెం మాత్రమే కాడ తీసేసి కాడలు కూడా వండుకుంటారు. నేను అలా కాడలు కూడా కోసేసాను. అలా నీట్గా కోసిన తర్వాత మరలా ఒకసారి మట్టి పోయేంత వరకు కడగాలి. ఇవి నేలను బట్టి పుట్టకొక్కులు సైజు ఉంటాయి. చూసారా, కోసేసాను నీట్గా. మరలా ఇంకోసారి కడుగుదాం. మల్లె మొగ్గ వలె ఉన్న ఈ పుట్టగొడుగులను మొడిదలు అంటారు. మొడిదలు ఇవి భూమి పైకి వచ్చిన ఒక రోజులో గొడుగులు అయిపోతాయి. మనం తీయకపోతే ఒకటి రెండు రోజుల్లో గొడుగులు అయిపోతాయి. గొడుగులు త్వరగా పాడైపోతాయి. చూసారా, కాడలు కొంచెం తీసేసాను నేను. కాడ మొత్తం తీయకూడదు. ఇవి పచ్చి పుట్టకుక్కులు తినకూడదు, కూర వండుకుని మాత్రమే తినాలి. ఈ పుట్టకుక్కులు టెర్మిటోమైసిస్ జాతికి చెందినవి. చెదలు వీటిని వ్యవసాయం చేస్తాయి. ఈ ఒరిజినల్ పుట్టకుక్కులు మార్కెట్లో దొరికే పుట్టకుక్కుల కన్నా టేస్టీగా ఉంటాయి. ఒక పాత్ర తీసుకొని గ్యాస్ వెలిగించి నూనె పోసుకొని దానిలో ముందుగా కోసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేశాను. అవి దోరగా వేగేంత వరకు ఉంచాలి, నూనెలోనే వేపాలి. నూనెలో వేపాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో వేగనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు.
నెక్స్ట్ మనం టమాటాలు వేసుకొని వేపండి. నెక్స్ట్ మనం పుట్టకొక్కులు కూడా వేసేసి నూనెలో కాసేపు వేగనివ్వండి. సృష్టిలోని వింత మొక్కల్లో ఈ పుట్టకొక్కులు ఒకటి. పుట్టకొక్కులు కూడా ఒక మొక్కే, విత్తనాలు లేని మొక్క. నూనెలో కాసేపు పుట్టకొక్కులు కూడా వేపండి మూత పెట్టేసి. అవి వేగిన తర్వాత మనం మూత తీసి ఒకసారి తిప్పిన తర్వాత తగినంత ఉప్పు వేయాలి. తగినంత ఉప్పు వేయండి. తగినంత కారం వేయండి. తర్వాత దానిని గరిటెతో తిప్పండి. గరిటెతో తిప్పిన తర్వాత ఒక గ్లాసుడు నీళ్ళు పోయాలి. గ్లాసు నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేసి ఇరవై నిమిషాల పైనే ఉడకనివ్వాలి. తర్వాత మా పెద్ద కొడుకు తింటున్నాడు. ఉడికిన తర్వాత పుట్టకుక్కు తింటున్నాడు. చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉందట. మా పెద్ద కొడుకు కుశాల్ తింటున్నాడు. తర్వాత నేను కూడా టేస్ట్ చూసాను. పుట్టకుక్కు తింటున్నాను చూడండి. పుట్టకుక్కు చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మల్లె మొగ్గల్లా.